రాజకీయ జీవితంలో అత్యంత కొన్ని కారణాల వల్ల నేను అవి కూడా మీకు చెప్తాను ప్రస్తుతం ఇవాళ ఉన్నా తీసు రేపు ప్రశ్నలు రేపు ఉంటాడో ఉన్నాడో నాకు తెలియదు ఎందుకంటే అక్కడ డిస్కషన్ అవుతా ఉంది కొన్ని కేఎస్ మారుస్తానే మనసులో దాంట్లో కందుకోలు కూడా ఒకటి అని మాకు వస్తా ఏదేమైనా మేము మే పదమూడవ తేదీ జరిగే అసెంబ్లీ ఎలక్షన్స్లో ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రాజసాభ గారికి నేను మద్దతు ఉత్సాహం నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ మా స్నేహితులు మాకు సంబంధించిన అందరూ కూడా రాయసాబ్ గారికి అసెంబ్లీ చేయకూడదని ఒక నిర్ణయం తీసింది